డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఆకృతి ఎస్ఎస్ ఫౌండేషన్ రెండవ వార్షికోత్సవ సందర్భంగా నిరుపేదలకు, అనాథలకు అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రామచంద్రపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ శ్రీ పిల్లి సూర్యప్రకాష్ చేతుల మీదుగా రెండు వందల మందికి అన్నదాన కార్యక్రమం ప్రారంభించారు. అనంతరం ఆకృతి S S foundation chairman doctorate award గ్రహీతలు కటారి రమాదేవి, పెంకే సుబ్రహ్మణ్యాన్ని పిల్లి సూర్యప్రకాష్ గారు అభినందించారు. అనంతరం ఆకృతి ఎస్ఎస్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షురాలు డాక్టర్ కటారి రమాదేవిని ఆకృతి ఫౌండేషన్ సభ్యులు సన్మానించారు. ఆమె సేవలను కొనియాడారు. ఆకృతి ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది నిరుపేదలకు సేవలు అందించేందుకు ముందుకు వచ్చిన ఆకృతి ఎస్ఎస్ఎస్ ఫౌండేషన్ సభ్యులను రమాదేవి అభినందించారు. వారికి ధన్యవాదాలు తెలిపారు. మరిన్ని సేవలు అందించాలని కోరారు.
ఇంత సేవా కార్యక్రమం మేము అందరూ కలిసి చేస్తాం వలన వచ్చింది. అందుకు చేయడానికి కారణం కటారి రామాదేవి గారి ఈ సంస్థ స్థాపించడం చాలా సంతోషకరమైన విషయం. ఆవిడకి మీ సభ్యులందరూ కూడా రుణపడి ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్తే అండి. మరి ఈ సంస్థ అధినేత చైర్మన్ గారు మరి కటారి రమాదేవి గారు, అలాగే ఎక్కడో మారుమూల గ్రామం గుంటూరు జిల్లా వడ్లమాను నుంచి మరి ఇక్కడికి వచ్చి కార్యక్రమం చేయడం చాలా ఆనందకరంగా ఉంది. అలాగే వారితో పాటు వారి ట్రస్ట్ సభ్యులు వెంకయ్య సుబ్రహ్మణ్యం గారు ఇటీవల డాక్టరేట్ తీసుకున్నారు. ఆవిడ కూడా డాక్టరేట్ అయితే తీసుకోవడం జరిగింది. వాళ్ళ మార్గంలో వాళ్ళ అడుగుల్లో మేము కూడా నడవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇక్కడ రామచంద్రపురంలో వైఎస్ఆర్ నగర్లో నిరుపేదలకు అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. ఇది రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఇది కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే కిందటి సంవత్సరం వడ్లమానలో, గుంటూరు జిల్లా వడ్లమానలో కటారి రమాదేవి గారు చేతుల మీదుగా చేయడం జరిగింది. అప్పుడు మాకు ఎంతో అభినందనలతో సత్కరించి గౌరవించారు. అలాగే ట్రస్ట్ సభ్యులు మా మిత్రులు కాకి శివనారాయణ, అరుణ్ కుమారు, సుధీరు, అలాగే రాఘవేంద్ర ఈరోజు రాలేదు పనులు ఉండి, అలాగే సుధా, అశ్విని, ఇలాగా ఇలాగా పెంకే సుబ్రహ్మణ్యం గారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని చాలా జయ విజయవంతం చేశారు. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇంటి దగ్గర వంట చేసి ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. అలాగే ఈ కార్యక్రమం
ఒక కుటుంబం కంటే ఎక్కువగా నన్ను ఆదరించి ఈ రోజున ఇంతమందికి సేవా కార్యక్రమంలో నేను నిలబడి చేస్తున్నానంటే వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఉండటం వల్లే నేను చేయగలుగుతున్నాను. మీ అందరి ఆశీర్వాదాలు కావాలి. ఇక్కడ ఈ ఆకృతి ఫౌండేషన్లో చేసే ప్రతి ఒక్క యూత్ పిల్లలు డాక్టరేట్ తీసుకోవాలి, వాళ్ళు తీసుకోవాలని నా కోరిక. ఎందుకంటే ఎంతో కష్టపడ్డాను నేను. ఆ కష్టపడ్డానికి ఫలితం నాకు డిగ్రీ డాక్టరేట్ తీసుకోవడం జరిగింది. అలానే సుబ్రహ్మణ్యం గారు పోయిన ఇయర్ తీసుకున్నాడు. ఈ సంవత్సరం మనకు ఈ టీంలో మన మన ఆకృతి ఫౌండేషన్లో సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళు మనస్ఫూర్తిగా ఈ డాక్టరేట్ తీసుకోవాలని, రేపు మే నెల జూన్ నెలలో డాక్టరేట్లు ఉన్నాయి, తీసుకోవాలని కొంచెం సేవా కార్యక్రమాలు ఏది అయినా కానీ ముందుండి బ్లడ్ డొనేట్ కానీ, అనాథ పిల్లలకు కానీ, హెచ్ఐవి పేషెంట్కి కానీ అందరినీ కొంచెం సపోర్ట్గా నాకు మీరు ఎంకరేజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.